మిత్రులారా, అందరికీ జై భీమ్. ముఖ్య విషయం ఏంటంటే, రేపు సోమవారం రోజున మన కౌటాలలో కౌటాల వేదికగా ఎస్సీ వర్గీకరణ అనేది, ఎస్సీ వర్గీకరణను మేము స్వాగతిస్తున్నాం. కానీ ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధంగా జరగాలి. పార్లమెంట్లో దీని మీద సవరణ చేసి రాష్ట్రపతి ఆమోదం పొంది అప్పుడు బిల్ పాస్ అయిన తర్వాతనే సుప్రీంకోర్టులో దీనికి తీర్పు ఇవ్వాలి. కానీ ఆ విధంగా జరగకుండా, త్రీ ఫార్టీ వన్ మీద సవరణ జరగకుండా దీన్ని సుప్రీంకోర్టు ఏ విధంగా తీర్పు తీరుస్తుందని చెప్పేసి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణను మేము ఒకవైపు స్వాగతిస్తున్నాం, కానీ రాజ్యాంగబద్ధంగా జరగాలనేసి మేము కోరుతా ఉన్నాము. దానికి వ్యతిరేకంగానే ఈరోజు కౌటాల వేదికగా ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగబద్ధంగా నిర్వహించాలని కోరుతూ నిరసన కార్యక్రమం అనేది ఒక శాంతియుతమైనటువంటి ర్యాలీ నిర్వహిస్తూ అక్కడ భారతదేశానికి, సుప్రీంకోర్టుకు, ప్రభుత్వాలకు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి రాజ్యాంగ విలువలను కాపాడాలి. పార్లమెంటు కానీ లేకపోతే సుప్రీంకోర్టు కానీ భారత రాజ్యాంగానికి కట్టుబడి ఈరోజు పనిచేయాలి. సుప్రీంకోర్టు రాజ్యాంగం కంటే గొప్పది కాదు, పార్లమెంటు కూడా రాజ్యాంగం కంటే, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికంటే గొప్పది కాదు. కానీ భారత రాజ్యాంగానికి లోబడి సుప్రీంకోర్టు పనిచేయాలి, పార్లమెంట్ కూడా పనిచేయాలి. ఆ రకంగా ఈ తీర్పు అనేది లేదు కాబట్టే రాజ్యాంగ రాజ్యాంగానికి ఇచ్చిన ఆ హక్కు ద్వారా రాజ్యాంగానికి లోబడి ఈ తీర్పు అనేది జరగాలనే ఉద్దేశంతో మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాం తప్ప ఎస్సీ వర్గీకరణకు మేము వ్యతిరేకం కాదు. కాబట్టే సిరిపూర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బహుజన సంఘాలు కావచ్చు, మహార్లు కావచ్చు, మాలలు కావచ్చు, ప్రతి ఒక్క బహుజన సంఘాలు అందరూ కూడా రేపు కౌటాల వేదికగా అందరూ కూడా రావ రావాలని నేను కోరుతా ఉన్నా. ఇటు కార్యక్రమాన్ని ఖచ్చితంగా దాన్ని విజయవంతం చేసి ప్రభుత్వాలకు ఈ మెసేజ్ని తీసుకుపోవాలి, ప్రజలలో చైతన్యవంతం కలగాలి అనే ఉద్దేశంతో ఇది దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తున్నాము. ఎస్సీ వర్గీకరణను మేము స్వాగతిస్తున్నాం, కానీ సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరణ కాకుండా మరి రాష్ట్రపతి ఆమోదం లేకుండానే, మరి సభ్యులకు ఆమో ఆమోదం లేకుండానే ఏ విధంగా సుప్రీంకోర్టు దీన్ని తీర్పు తీరుస్తుందని దీన్ని మేము ఖండిస్తున్నాం. కాబట్టి రాజ్యాంగబద్ధంగా జరగాలని మేము కోరుతూ కౌటాల వేదికగా దీన్ని మేము కొనసాగుతున్నాము. సమయము పన్నెండున్నర గంటలకు కౌటాలలో అందరూ కూడా బహుజన సంఘాలు, బహుజనాలు, వేదికలు అందరూ కూడా ఒక్కటి కావాలి, ఒక్కటై రాజ్యాంగ ఫలాలు సమాన సమయంగా జరగాలనే ఉద్దేశంతో మేము దీన్ని కోరుతున్నాం. దయచేసి సిర్పూర్ యొక్క ప్రజలందరూ కూడా రేపు కౌటాలలో కౌటాల వేదికగా ఈ శాంతియుతమైనటువంటి ర్యాలీ అనేది నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రజా సంఘాలు, బహుజన సంఘాల ఐక్యతతో ఇది జరగబోతుంది. కాబట్టి అందరూ కూడా రావాల్సిందిగా భీమార్మీ తరపు నుండి కూడా మేము కోరుతా ఉన్నాము. దయచేసి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాము. జై భీమ్.